మన టోటల్ ఎర్త్ మీద 71% మాత్రమే వాటర్ ఉంది. రిమైనింగ్ 29% మాత్రమే భూమి ఉంది. సముద్రం లోతైన ప్రదేశం మరియానా ట్రెంచ్ 36,000 అడుగుల కంటే ఎక్కువగా ఉంది. మనకు తెలిసిన సముద్ర జీవులలో 80% ఇంకా మనుషులు తెలుసుకోలేదు. సముద్రంలోని నీరు నీలంగా కనపడడానికి అది ఒక కాంతి ప్రతిబింబం వల్ల ఉంటుంది. భూమిపై ఉన్న ఆక్సిజన్ 50 నుంచి 70% సముద్రంలో ఉన్న ప్లాంక్టన్ వల్లే వస్తుంది. సముద్రం కింద కూడా పర్వతాలు, లోయలు, అగ్నిపర్వతాలు ఉంటాయి. సముద్ర తరంగాలు గంటకి 50 కిలోమీటర్ల వేగంతో కూడా ప్రయాణిస్తాయి. సముద్రం కింద ప్రెషరు మనకు తెలిసిన భూమి ఉపరితలం ఒత్తిడి కంటే 1000 రెట్లు ఎక్కువగా ఉంటుంది. సముద్రంలోని అతిపెద్ద జంతువు బ్లూ తిమింగలం సముద్రంలోనే ఉంటుంది. తిమింగలం చేసే శబ్దం సముద్రంలో చాలా దూరం, అంటే కొన్ని వందల కిలోమీటర్లు కూడా వినిపిస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.